మాట తప్ప మరిమే తిప్పామన్నారు ఇప్పుడు అదే జరుగుతుంది మాటలు చెప్తున్నారు మరిమే తిప్పుడు అధ్యక్ష బెదిరించామన్నారు అధ్యక్ష అధ్యక్ష ప్రతి దిట్టు అని పోతారు మీరు హౌస్ వాయిదా వేయండి రాని మీరు చదవండి అధ్యక్ష దయచేసి వెళ్ళండి విశ్వవిద్యాలయాలు అధ్యక్ష ఛాన్సలర్ ఎవరు అధ్యక్ష గవర్నర్ గారు అధ్యక్ష గవర్నర్ గారు గవర్నర్ గారి ఆధ్వర్యంలో విశ్వవిద్యాలయం నడుస్తాయి అలాంటి దాంట్లో ఎవరో బెదిరించారు కనుక వైస్ ఛాన్సలర్ రాజీనామా చేశారు వాళ్ళు చెప్పనండి ప్రశ్న పెట్టి చెప్పనండి ఎవరు బెదిరించారు లోకేష్ ఫోన్ చేశారా అనిత గారు ఫోన్ చేశారా సవిత గారు ఫోన్ చేశారా సంధ్యారాణి గారు ఫోన్ చేశారా ఏంటంటే మా స్వామి గారు ఫోన్ చేశారా ఎవరు ఫోన్ చేసి బెదిరించారని చెప్పండి ఆయన చాలా ఈ హాస్ట్ విత్డ్రో దేట్మెంట్ అధ్యక్షు వివరవ సభ్యులు స్టేట్మెంట్ విత్డ్రా చేయాలి అధ్యక్ష గతంలో ఏం చేస్తారు అధ్యక్ష ఏపీఎస్సీ చైర్మన్ గారు ఆయన రూమ్ లోకి వెళ్ళకుండా తాళాలు వేస్తారు అధ్యక్ష మర్చిపోయారా ఏపీఎస్సీ చైర్మన్ రూమ్ లోకి తాళాలు వేసి పంపించారు అధ్యక్ష వీళ్ళు మాట్లాడేదాధ్యు మాట్లాడేదా చిత్తా నోన విత్డ్రా విడ్రా స్టేట్మెంట్ అధ్యక్ష గౌరవ సభ్యులు గౌరవ సభ్యుడు స్టేట్మెంట్ విత్డ్రా చేయాలి అధ్యక్ష ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష ఏంటి అధ్యక్ష ఇది గవర్నర్ గారిని కించపరిచే విధంగా మాట్లాడేట్టుంది అధ్యక్ష ఈజ్ ద కా ఆనరబుల్ గవర్నర్ ఇస్ ద ఛాన్సలర్ ఆఫ్ ది యూనివర్సిటీస్ ఇట్లా మారుతే ఎట్లా ప్రతి విషయం ఇట్లా మారుతే ఎట్లా అధ్యక్ష